అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్కి సంబంధించి రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. సిట్ చాలా వేగంగా విచారణ చేస్తోంది. ఒక కీలకమైన అప్డేట్ ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ ఆఫీసుల్లో, వాళ్ళ ఇళ్లలో తనిఖీలు చేస్తున్నారు. షాకింగ్ విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏ వన్గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి అతని ఇల్లు కార్యాలయంలో ఇంకోసారి తనిఖీలు జరుగుతున్నాయి. అలాగే భారతీ మేడం గారి ఫైనాన్షియల్ అడ్వైజర్, ఆమె ఆర్థిక వ్యవహారాలు మొత్తం చూసేటటువంటి గోవిందప్ప బాలాజీ ఈ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. వారి ఆఫీసులు, ఇళ్లలో కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మొత్తం కూడా భారతీ గారి సంబంధించినటువంటి భారతీ సిమెంట్స్ కావచ్చు, వారి మిగతా ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి గుట్టు లోగుట్టు అంతా కూడా తెలిసినటువంటి వ్యక్తి గోవిందప్ప బాలాజీ. మొత్తం వ్యవహారాలు ఇప్పుడు ఈ మద్యం స్కామ్లో కూడా ఏ వన్గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి ఆ డిస్టిలరీస్ నుంచి వసూలు చేసినటువంటి ఆ కమిషన్లు, లంచాలు, ముడుపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గోవిందప్ప బాలాజీకి, మిథున్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి ఇచ్చాడని చెప్పి మొన్న సిట్ అధికారులు కోర్టులో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ పొందుపరిచినప్పుడు ఆ ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, ఏ వన్ రాజకేశ్ రెడ్డే డబ్బులన్నీ కూడా గోవిందప్ప బాలాజీ మిగతా వాళ్ళకి ఇచ్చాడు. మరి ఈ గోవిందప్ప బాలాజీ ఏం చేస్తాడు? గోవిందప్ప బాలాజీకి మేడం ఎవరు? భారతి గారు. సో డెఫినెట్గా భారతి గారి ప్రమేయం ఉంది. ఈ వసూలు చేస్తున్న డబ్బుని భారతీ మేడం ఎక్కడ దాచారు, ఎవరికి పంపించారు, ఎక్కడికి తరలించారు, ఈ విషయాలన్నీ కూడా కూపి లాగటం కోసం, దీనికి సంబంధించిన ఆధారాలు బయట పెట్టడం కోసం ఇప్పుడు గోవిందప్ప బాలాజీ ఇంట్లో తనిఖీలు చేస్తూ ఉన్నారు, ఆఫీసులో కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా రేపో మాపో కొత్త పేర్లు రాబోతున్నాయి. భారతీ మేడం పేరు కూడా ఈ మద్యం కుంభకోణంలో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలా బలమైనటువంటి ప్రచారం జరుగుతోంది. నిజంగా అదొక సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది. భారతీ గారికి సంబంధించినటువంటి హస్తం ఉంది, ఈ వసూలు చేస్తున్న డబ్బు తరలించే దాంట్లో భారతీ మేడం పాత్ర ఉంది అని కనుక ఒక్క ఆధారం లభించిన ఇవాల్టి తనిఖీల్లో వారి పేరును కూడా చేరుస్తారు మద్యం కుంభకోణంలో. వారికి కూడా నోటీసులు పంపిస్తారు, వారిని కూడా విచారణకు పిలుస్తారు. అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం అనేది చాలా పక్కగా ప్లాన్డ్గా పకడ్బందీగా చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఇప్పటి వరకు చేసినటువంటి దర్యాప్తును బట్టి అర్థమవుతోంది.
రాజకేశిరెడ్డి, తర్వాత ఇందులో బూనేటి చాణక్య, రాజకేశిరెడ్డి అసిస్టెంట్గా ఉన్నాడు ఆయన. బూనేటి చాణక్య టీ గ్రిల్ రెస్టారెంట్ ఏదో ఉంది, అందులో కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. గోవిందప్ప బాలాజీ ఇంట్లో తనిఖీలు చేస్తూ ఉన్నారు. రాజకేశిరెడ్డి ఇంట్లో మళ్ళొకసారి తనిఖీలు చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా మరికొన్ని ఆధారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే వీళ్ళు డబ్బులు వసూలు చేసేటప్పుడు ఎక్కడెక్కడ మీటింగ్స్ పెట్టుకున్నారు, సాంకేతిక ఆధారాలు తీసుకుంటున్నారు ఇప్పుడు అధికారులు. ఎందుకంటే ఈ ఎక్కడ డిస్టిలరీ కంపెనీల ప్రతినిధులతో పార్క్ హయత్లో ఒకసారి మీటింగ్ పెట్టారు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి ఇంట్లో కావచ్చు, రాజకేశిరెడ్డి ఆఫీసులో కావచ్చు, ఇట్లా పలు చోట్ల వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని ఒక దగ్గర మీటింగ్ అయ్యి డిస్టిలరీస్ని బెదిరించటం, మీరు ఇంత కమిషన్ ఇస్తేనే మీకు వర్క్ ఆర్డర్ ఇస్తాం, మీకు ఆర్డర్ ఇవ్వాలంటే మాకు ఇన్ని కమిషన్లు కావాలి, ఒక్కొక్క ట్రేకి ఒక్కొక్క కాటన్కి మీరు రెండు వందల రూపాయల, మూడు వందల, నాలుగు వందల ఎంత చెల్లిస్తారు చెప్పండి, మీరు చెల్లించే దాన్ని బట్టి మీకు ఆర్డర్స్ ఉంటాయి. ఈ విధంగా లిటరల్గా బెదిరించే కంపెనీస్ నుంచి డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. అందుకే కొంతమంది భయపడిపోయి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం సరఫరా మనం చేయలేమని చెప్పి కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా వెళ్ళిపోయినాయి. అందుకదు చెత్త చెత్త బ్రాండ్లు, నాసిరకం బ్రాండ్లు అన్నీ కూడా తీసుకొచ్చి కల్తీ మద్యాన్ని ప్రజలకు తాగించి జీవితాల్ని నాశనం చేశారు. ముప్పై లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారండి, ముప్పై వేల మంది చనిపోయారంట. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు, ముప్పై వేల మంది చనిపోయారు గత ఐదేళ్ల కాలంలో వీళ్ళు పంపిణీ చేసినటువంటి నాసిరకం మద్యంతో. అసలు మద్యపానమే వద్దు, మహిళల తాళిబొట్లు నేను కాపాడుతాను అనే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నాసిరకం కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ఆరోగ్యాలు పాడు చేసి మహిళల తాడులు తెంచినటువంటి పరిస్థితి ఉంది అనేది ఇప్పుడు బయటపడతా ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు భారతి గారి ఆర్థిక వ్యవహారాలు చూస్తే బాలాజీ గోవిందప్ప ఇంట్లో ఆఫీసుల్లో తనిఖీలు చేసి కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనపరుచుకుంటున్నటువంటి నేపథ్యంలో భారతి గారి పేరు కూడా రాబోతుంది అని ఒక సమాచారం వస్తుంది. మరి వారి వరకు నోటీసులు ఎప్పుడు వెళ్తాయనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. చాలా వేగంగా చాలా వేగంగా దర్యాప్తు జరుగుతుంది. సిట్ అధికారులు ఆల్రెడీ ఈడీ కూడా ఎంటర్ అయిపోయింది. సిట్ ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలన్నీ కూడా ఈడీ తీసుకుంది. ఎందుకంటే నల్లధనాన్ని తెల్లధనంగా మార్చేసినటువంటి పరిస్థితి ఉంది కదా. రాజకేశిరెడ్డి సినిమాలు తీశాడు, చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టాడు, దుబాయ్కి పంపించారు, ఆఫ్రికాకి పంపించారు. నల్లధనాన్ని దోచుకున్న సొమ్మునంతా వైట్గా మార్చే ప్రక్రియ కూడా జరిగింది కాబట్టి ఈడీ ఎంటర్ అయింది, నిజాలు నిగ్గు తేల్చబోతోంది. సో డెఫినెట్గా ఇప్పుడు ఈ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు రెండు చోట్ల ప్రస్తావించారండి. వీళ్ళందరూ కూడా వసూలు చేసిన డబ్బు అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు అంటానికి రెండు చోట్ల ప్రస్తావించింది సిట్టు ఆ ఛార్జ్షీట్లో. పేజ్ నెంబర్ రెండు వందల తొంభై ఎనిమిది, నూట ముప్పై ఒకటి ఈ రెండు పేజీల్లో దోచుకున్న సొమ్ముని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొంది కదా. సో డెఫినెట్గా అన్ని వాస్తవాలు రెండు రోజులు లేట్ అయినా బయటకు వస్తాయి. భారతి గారి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం సిట్ చేస్తున్నటువంటి దర్యాప్తు, ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీలు, ఈడీ ఎంటర్ కావటం, ఆ ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకురావటం, ఇప్పుడు జరుగుతున్న అరెస్టులన్నీ కూడా ఎలా చూస్తున్నారు? Comment please. Thank you.